హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో రజ్జబ్కి కుండే చేసామన్నమాట. అంటే దానికి మీనింగ్ ఏంటంటే, మీలో చెప్పాలంటే నోములు ఎలా చేసుకుంటారో మేము కూడా అలాగే చేసుకుంటాము. ఆల్ ఐటమ్స్ స్వీట్స్ అన్నీ పెడతామన్నమాట. అన్ని ఫ్రూట్స్ అన్నీ పెడతాము. ఏంటంటే స్వీట్ సమోసాలు చేస్తాము, స్వీట్ పూరీస్ చేస్తాము. బాగా పాలల్లో ఎక్కువ పాలు పోసి కొంచెమే బియ్యం వేసి పరమాన్నం చేస్తాము. అన్నీ చేసి దస్తర్ఖాన్ అనేది రెడీ చేస్తాము. వచ్చిన వాళ్ళందరూ అక్కడ మొక్కుకొని దస్తర్ఖాన్ మీద చిల్లర అనేది వేసి వెళ్తారు. నెక్స్ట్ సంవత్సరం మేము కూడా చేసుకోవాలి అన్నట్టుగా. ఇదిగోండి పూలతో బాగా అలంకరించి చాలా బాగా చేసామన్నమాట. ఎంతో నిష్టగా చేస్తాము రజ్జబ్కే పూరి అంటే, చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలామంది చుట్టాలు వచ్చారు, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అది గంధం, సెంటు, అరటిపళ్ళు అన్నీ ప్రతిదీ పెడతామన్నమాట. చాలా బాగా చేసాము. దాంతోపాటు పల్వా, చికెన్ కర్రీ, మటన్ కర్రీ అన్నీ చేశాను. సో అది చూపించడానికి టైం లేకపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.